అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆర్థిక క్రమశిక్షణ అనేటువంటి దాని గురించి అనుకుంటున్నాను. మనీ మేనేజ్మెంట్ అనేటువంటిది ప్రస్తుత కాలంలో జనరేషన్ ఏ విధంగా తయారైపోయినారంటే, డబ్బులు ఉన్నప్పుడు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేయడం, లేనటువంటి సమయంలో బాధపడిపోవడం, కంగారు పడిపోవడం ఇలా చేస్తున్నారు. ఎందుకంటే ఒకప్పుడు డబ్బు అనేటువంటి సంపాదించాలంటే చాలా కష్టం ఉండేది, ఆ విలువ తెలిసేది. ఇప్పుడు కాలంలో అంతా కూడా ఈ ఫోన్పేలు, గూగుల్ పేలు వచ్చిన తర్వాత ఎంత డబ్బులు మన అకౌంట్లో ఉంది, ఎలా ఖర్చు పెట్టేస్తున్నాము అనేటువంటిది తెలుసుకునేటువంటి పరిస్థితే లేదు. నీళ్లు తాగినట్లుగా డబ్బులు అనేటువంటిది ఖర్చు పెట్టేస్తున్నారు. నిజంగానే అలా ఉండకూడదు. ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా క్రమశిక్షణ అనేటువంటిది ఉంటే ఎవరికి కూడా బాధలు అనేటువంటివి ఉండవు, మనం బాధపడే పరిస్థితి ఉండదు. అంటే డబ్బులు ఉన్నప్పుడు చూసుకోకుండా ఖర్చు పెట్టేసి, లేనప్పుడు బాధపడిపోకుండా ఆ డబ్బులు అనేటువంటి దాన్ని చూసి ఖర్చు పెట్టుకోవాలి. అంటే ఉన్నప్పుడు కాస్త పొదుపు చేసుకుంటే లేనటువంటి సమయంలో అవి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ప్రస్తుత కాలంలో సోమరులు అనేటువంటి వాళ్ళు ఎక్కువ మంది పెరిగిపోయినారు. ఎవరు మనకు ఉచితంగా డబ్బులు ఇస్తారా అని వాళ్ళు చూస్తూ ఉంటారు. మనం ఒక వ్యక్తి ఆపదలో ఉన్నాను, నాకు సహాయం చెయ్యి అని అడిగినప్పుడు నిజంగానే మనం చేసేటువంటి సహాయం అనేటువంటిది అతనికి ఉపయోగపడేటువంటిదా కాదా, అతనికి నిజంగానే ఆపద ఉందా అని మనం తెలుసుకొని ఆ సహాయం అనేటువంటిది చేస్తే మనం చేసినటువంటి సహాయము అతనికి ఉపయోగం అవుతుంది. లేకపోతే అతను అబద్ధాలు చెప్పి మనము అతనికి సహాయం చేస్తే మనం చేసినటువంటి సహాయం కూడా అది నిరుపయోగం అయిపోతుంది. కాబట్టి చాలామంది స్నేహితులు కానీ బంధువులు కానీ ప్రస్తుత జనరేషన్లో మేము చాలా కష్టాల్లో ఉన్నాము, చాలా ఆపదలో ఉన్నాము అని చెప్పి డబ్బులు తీసుకునేటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఉన్నాయి. మళ్ళీ మనం ఫోన్ చేసినా వాళ్ళు సమయానికి తిరిగి ఆ స్పందన అనేటువంటిది కూడా లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి డబ్బులు అనేటువంటిది విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకుండా మనము ఆర్థికంగా క్రమశిక్షణ అనేటువంటిది పెట్టుకుంటే బాధలు ఉండేటువంటి అవకాశం ఉండదు. మానసికంగా కూడా చాలా సంతోషంగా ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న విషయాన్ని, అంటే అందరికీ తెలిసినటువంటి విషయమే, నేనేదో గొప్పలు చెప్పేస్తున్నానని కాదు. మనం డబ్బులు అనేటువంటిది ఖర్చు పెట్టేటువంటి సమయంలో ఆచితూచి ఖర్చు పెడుతూ ఎదుటి వాళ్ళకి ఇచ్చేటువంటి సమయంలో ఇది మళ్ళీ మనకు తిరిగి వస్తుందా రాదా, లేకపోతే మనము ఆ వ్యక్తికి నిజంగా సమయానికి లేదా కష్టానికి మనం ఇస్తున్నామా లేదా అని మనం ఒకసారి చెక్ చేసుకొని ఇస్తే బాగుంటుంది అనేటువంటిది నా ఉద్దేశము. కాబట్టి యువత ప్రతి ఒక్కరూ కూడా, యువత పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా డబ్బు అనేటువంటి దాన్ని క్రమశిక్షణతో ఖర్చు పెట్టినట్లయితే లేదా ఉపయోగించినట్లయితే సమస్యలు కాస్త మనకే దూరంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆర్థిక క్రమశిక్షణను పాటిస్తారని నాకు తెలిసినటువంటి ఈ చిన్న విషయాన్ని మీ అందరితో పంచుకుంటున్నాను. ధన్యవాదాలు.